లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలన్న డిమాండ్తో ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సారపాక బ్రిడ్జి నుంచి బస్టాండు మీదుగా రాణి దుర్గావతి గ్రౌండ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో వివిధ ఆదివాసీ సంఘాలు పాల్గొన్నాయి. అనంతరం భద్రాచలం రాణి దుర్గావతి గ్రౌండ్లో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీలకు అండగా నిలబడకపోతే స్థానిక ఎన్నికలను బహిష్కరిస్తామని హెచ్చరించారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను, సుగాలీలను, బంజారాలను తొలగించే వరకు పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేశారు. సుప్రీంకోర్టు తీర్పు పూర్తి స్థాయిలో వెలువడే వరకు లంబాడీలకు, బంజారాలకు, సుగాలీలకు ఎస్టీ సర్టిఫికేట్లు ఇవ్వరాదన్నారు.
ఆ సభకి ఇక్కడ ముఖ్యంగా.
చిత్రపటాలకి పుష్పాంజలి ఘటించవలసిందిగా ఈ వేదికకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరినీ కూడా మరి సభాముఖంగా మరి తెలియజేయడం జరుగుతుంది.
ఇంత సభా కార్యక్రమం నడుస్తుంది అంటే భోజనాల కానుంచి ప్రతి ఒక్కరు కూడా పూర్ణ కృష్ణ గారు, మీసాల కృష్ణయ్య గారు, బాస్ కమిటీ అధ్యక్షులు మరి మీసాల కృష్ణయ్య గారు, అదేవిధంగా కుంజా శ్రీని గారు.
జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు.
ఒరిజినల్ లద్ద ఇద్దు దూర్కు బెగమంతో పాపికొండను మంతో గోదాటి మంతో అది వరుస. ఈ మీటింగ్ బాతంగా వాడతాడా? బాతం గురించి వాడతాడా? అది వరుస. ఇంక చాలు విడిచి ఇంతో నీ విల్లు నీకేనా?
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, తరిమి కొడతాం రాజస్థాన్ తీరం దాటేదాకా, తరిమి కొడతాం రాజస్థాన్ తీరం దాటేదాకా.
సభాధ్యక్షులు తెల్లం వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జేఏసీ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి సుంచు రామకృష్ణ గారికి
ఉదయం నుంచి వెళ్ళి, ఉదయం పది గంటల నుంచి వెళ్ళి, ఉదయం పది గంటల నుంచి వెళ్ళి, క్షమించాలి మా ఉద్యమ నేత స్వయం
మీ అందరికీ ఆహ్వాన కమిటీ పక్కన తరపున మీకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ జోజో అందరు సాయమిందిరా బెలమింది అంత సాయమిందిరా. ఓకే ఓకే మనము ఎంతో
మల్ల రమేష్ రెడ్డి గారు, వీరు ఈ భద్రాచలం గోదావరి అటు ఇటు ఉన్న కొండరెడ్లందరికీ కూడా దగ్గర నుంచి అవేర్నెస్ చేసి ఈ సభ తీసుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాయకపోడు సంఘం నుంచి తమ్మల రవి, తమ్మల రవి వచ్చారా? లేదా గాంధ రామచంద్ర గారు, గాంధ రామచంద్ర
గారికి, అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా ఇవాళ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లేదంటే ఇంకా మిగతా రాజకీయ పార్టీలు అంటే కాదు, ఎవరైనా కానీ ఈ జెండా కిందికి రావాలని పిలుపు మేరకు విచ్చేసినటువంటి అన్న యువ నాయకుడు రేగా కాంతన్న బీఆర్ఎస్ పార్టీ మా పొదెం వీరయ్య గారు, అదేవిధంగా తాటి వెంకటేశ్వర్లు గారు, మా పొడియం బాలరాజ్ సార్ గారు, మా జేజే రాంబాబు సార్ గారు, మొడియం సీనన్న ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి, అదేవిధంగా కిరణ్ జనార్దన్ సారు, మా విద్యార్థి నేత రెండు వేల పదిహేడు
పార్టీని కూడా మెప్పించేటువంటి బాధ్యత కూడా నాది. వంద శాతం ఆదివాసులకి న్యాయం జరిగేంత వరకు కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. రాజకీయ ప్రక్రియలో ఏ న్యాయం కావాలన్నా వంద శాతం రేగా కాంతారావు గారు ఆదివాసీ సమాజం పక్షాన నిలబడతారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ,
వరకు కూడా మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా బరాబర్ ఇక్కడ మీ పెట్రోల్ బంకు దగ్గర
దానికి చాలా వ్యత్యాసం ఉంది. యువకులు అత్యధికంగా పాల్గొన్నారు. యువకులందరూ కూడా ఆలోచించాలి, మన భవిష్యత్ అంతా కూడా ఉద్యమం మీదనే ఆధారపడి ఉంది. న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో గెలిచినా గానీ
అరవై లక్షల మంది ఉన్నామని చెప్పేసి మళ్ళీ బ్లాక్ మెయిల్ చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వాలని. ఆ ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ చేసి మరి చివరికి మనకు న్యాయం జరగకుండా కూడా మరి ఆపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యమమే అంతిమంగా న్యాయం తేలుస్తుంది. ఉద్యమాన్ని వదిలిపెట్టొద్దు దయచేసి. ఇప్పటికే మన భవిష్యత్తు అంతా కూడా, మన భవిష్యత్తు ఉన్నటువంటి తరాలకు కూడా న్యాయం జరగకుండా అడ్డంకిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వంద శాతం మనమంతా ఐక్యతతోని ముందుకు పోతేనే వంద శాతం మనకి న్యాయం.
లో కూడా గర్జించడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా నేను ఆదివాసుల తరపున ప్రత్యేకంగా ఉద్యమాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది. ఇంత మంచి మా ఆదివాసులు అన్ని పార్టీల నాయకులు, ఇవాళ సీనియర్ నాయకుడు పోడియం వీరయ్య గారు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ఉద్యమాభివందనాలు.
సంస్థ అయినా కోరేటువంటి కోరికలు న్యాయమైనవి కనుక తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి చూర్ణంగా వివరించి క్షుణ్ణంగా చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఈ విషయాలన్నింటినీ క్షుణ్ణంగా కూలంకుషంగా చెప్పి ఒప్పించే విధంగా ప్రయత్నం చేసే దాంట్లో ముందుంటామనే విషయాన్ని మరోమారు మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, తమ్ముడు అరుణ్ కుమార్ గారు మంచి వక్త, అన్నిటి మీద సంపూర్ణంగా మీ అందరికీ సవినయంగా చెప్పడం జరిగింది. అంతేకాదు, మా బావమరిది సుంచ రామకృష్ణ గారికి కూడా దీని మీద ప్రత్యేకంగా మన తెగల మీద, మన మన కులాల మీద, మన తండలు కులాలు అన్నిటి మీద సంపూర్ణంగా మీ అందరికీ వారు చేసిన ఉద్యమాన్ని, వారు చేస్తున్న పోరాటాన్ని అంతా కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మన ఆదివాసీ సంఘాల తరఫున. ఇలాంటి సహాయ సహకారాలకు ఎనికి భూమి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనాడు ఉన్నటువంటి అభ్యుదయ సంఘం ద్వారా, ఆనాటి మన చంద్రలింగయ్య గారు ద్వారా ఈ రాష్ట్రంలో కూడా అభ్యుదయ సంఘం ద్వారా కూడా మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలని ఒక ఉరులుగించి మనకున్న చట్టాలన్నింటినీ కూడా ఉపయోగపడే విధంగా చేసినటువంటి ఘనత ఆనాటి ఉన్నటువంటి మన నాయకులు చంద్రలింగయ్య గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పక తప్పదు. మేము కూడా చాలా కార్యక్రమాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం, చేయలేదనేది కాదు. ఎల్లవేళలా మీకు నేను, ఎందుకంటే మీరు ఆదివాసీగా ఎక్కడికి పిలిచినా వస్తాం, ఏడికైనా వస్తాం, సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ.
రామారావు మహారాజ్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు వేల కోట్లు ఇచ్చిండు. ఓకే, మంచిదే. అప్పుడు దేశంలో ఉన్న అందరు లంబడి నాయకులందరి అక్కడ రామారావు మహారాజ్ దగ్గర వచ్చి ప్రధానమంత్రికి ఒకటే కోరినారు, దేశంలో మీరు ఎవరికైనా టికెట్ ఇవ్వండి కానీ సోయం బాపురావుకు మాత్రం ఇయ్యద్దు అన్నాడు. అంటే మీకు భయం రా భయం, మాకేం భయము?
మీకు భయం కానీ మాకేం భయము? మేము మా జాతి కోసం మేము పోరాటం చేస్తాం, సస్తే వరకు చేస్తాం, చేస్తూనే ఉంటాం. మా కుటుంబాలు కూడా చేస్తాయి, మా ఆదివాసీ యువకులు కూడా చేస్తే రాబోయే రోజులలో కూడా న్యాయం చేసే వరకు పోరాటం చేస్తాం. కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని పార్టీ అన్ని పార్టీలు కూడా రాబోయే రోజులలో ఖచ్చితంగా మద్దతు ఇస్తాయని శాంతియుతంగా మనం పోరాటం చేస్తే, తప్పనిసరిగా శాంతియుతంగా పోరాటం చేస్తే మనకు మద్దతు దొరుకుతుంది. కాబట్టి.
ఐఏఎస్ ఉద్యోగాల వరకు కూడా agency ప్రాంత ఉద్యోగాలు కూడా లంబాడీలే దోసుకునే క్రమంలో ఇవాళ యాభై ఏళ్ల గోసని ఇవాళ లంబాడీల తొలగింపు డిమాండ్ రూపంలో ఇవాళ తీసుకురావడం జరుగుతుంది.
ఓట్ ఆఫ్ thanks చెప్పాలి.
ప్రధానంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ ద్వారా వచ్చినామనేది లంబాడీల వాదన. అది పార్లమెంట్ లో ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ అనేది nineteen seventy one delimitation act కు సంబంధించింది.
తర్వాత
అది కులాల్ని కలుపుడు కానీ తీసేసుడు కానీ సంబంధం లేని యాక్ట్ అది.
భద్రాచలం నాయకుడు ఉద్యోగుల సంఘం నుంచి, నాయకుడు
ఎస్సీ ఎస్టీలకు ఎక్కడైతే ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు పెంచే క్రమంలో వచ్చిన యాక్ట్ కానీ ఆ సందర్భంలో ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీని మ్యానిపులేట్ చేసుకుంటూ తెగల లిస్ట్ లో లంబాడీలు వారి పేర్లు పెట్టుకొని ఇవాళ యాభై సంవత్సరాల కాలం పబ్బం గడుపుకుంటూ వచ్చిండు.
సంఘం నుంచి ఈ సమావేశానికి సభ నిర్వహణకు పదివేల రూపాయలు భద్రాచలం కమిటీ ఇక్కడ అందజేసి వారి ప్రత్యేక తెలియజేస్తూ ఇప్పుడు ఆదివాసీ ఉద్యోగులు, ఆదివాసీ అంగన్వాడీ టీచర్స్ ఎనిమిది వేల రూపాయలు విరాళం ఇస్తున్నారు.
షెడ్యూల్ తెగల జాబితాలకు ఒక కులం రావాలంటే కంపల్సరిగా కమిషన్ నియామకం జరగాలి, అదే విధంగా అసెంబ్లీ తీర్మానం జరగాలి, గవర్నర్ తీర్మానం ఉండాలి, ఉభయ సభలు పార్లమెంటు రాజ్యసభ రెండు కూడా రాజ్యాంగ సవరణ తర్వాత రాష్ట్రపతి ఆమోదం అయితేనే ఎస్టీగా గుర్తించబడతారు.
వాటిని మన రాష్ట్ర ప్రోగ్రెస్ ఈ కమిటీ ప్రోగ్రెస్ తెల్ల వెంకటేశ్వరరావు గారిని అందుకొని కోరుతున్నాం. తెల్ల వెంకటేశ్వరరావు గారు
ఎమర్జెన్సీ సమయంలో ఇదేమి జరగకుండానే దొడ్డిదారిన ఇవాళ లంబాడీలు ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా వచ్చారు.
అంగన్వాడీ ఉద్యోగుల సంఘం మహిళా ఉద్యోగులు ఎనిమిది వేల రూపాయలు విరాళం స్వీకరించుకుంటున్నాం.
కాబట్టి ఇప్పటికైనా కానీ లంబాడీలు ఎస్టీ జాబితాల నుంచి తొలగించి స్థానికులైన ఆదివాసీల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదే విధంగా తెలంగాణ సమాజం నిలవవలసిన అవసరం ఉందనేది ఈ యొక్క సభ ఉద్దేశం.
ఇప్పుడు
నా పేరు డాక్టర్ మహిపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
ఓకే, ఇప్పుడు సమయాభావం వల్ల.
సోయం బాపురావు గారు ఇంప్లీడ్ అయిన తర్వాతనే వాళ్ళు గగ్గోలు పెడుతూ ర్యాలీలు, ధర్నాలు, ఆఖరికి ప్రభుత్వాన్ని సైతం మరి బెదిరిస్తూ సీఎం గారి ఆ నివాసాన్ని సైతం మరి దిగ్బంధం చేసిన బెదిరించడం జరిగింది. కాబట్టి మేము సైతం మా యొక్క సమాజంలో, ఎందుకంటే వారు ఆ రకంగా పోతున్నప్పుడు మా సమాజంలో కూడా ఒక తీవ్ర ఆందోళన నెలకొన్నది. దీన్ని ఎందుకు మీరు ఒక సభ పెట్టట్లేదు, మరి వాళ్ళకి ధీటుగా ఎందుకు ర్యాలీ చేయట్లేదు అని చెప్పేసి ఈ యొక్క సంఘాలపైన ఒత్తిడి వచ్చినప్పుడు మేమందరం కూడా కూర్చొని జాయింట్ యాక్షన్ అయిన తర్వాత మాట్లాడుకొని ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు మరి భారీ బహిరంగ సభ, అదేవిధంగా తొమ్మిది తెగల సాంస్కృతిక బృందాలతో ర్యాలీ చేయాలని చెప్పేసి మరి అఫీషియల్గానే ఈ యొక్క ఉన్నటువంటి అధికారుల దగ్గర, ఎస్పీ గారు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గర, పీఓ గారి దగ్గర అన్ని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మేము ఈ సభ నిర్వహించడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో.
Department of oncology మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం Doctor N Srividya, senior consultant medical oncologist, Doctor B Manobhiram, senior consultant surgical oncologist, Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.